గురుగారు. గురువు అరూపాత్మ.
ఒక నిమిషం. ఆత్మ అంటే తెలియదు, కనపడుతుందా?
వినపడుతుంది గురుగారు.
అరూపం అంటే అసలు తెలియదు. రూపం అంటేనే నువ్వు గుర్తించగలవు. ఆత్మ అంటే తెలియదు, అరూపాత్మ అంటే అసలు తెలియదు. అయితే ఈ రెండింటి గురించి ఎందుకు ప్రస్తావన వచ్చింది? తర్వాత సెంటెన్స్ చూడండి.
అది నీలోనిది.
అంటే అర్థమేంటి?
అంటే నాలో ఉండేదే ఆత్మగా రెండు, అంటే నాలో ఉండేదే గోచరిస్తా ఉందని
నేను కదము గోచరించడం కాదు. అరూపము అంటే నువ్వు ఇంతసేపు దేహాత్మ బుద్ధితో చూస్తున్నావు, రూపంతో చూస్తున్నావు, రూపమే నీవు అనుకుంటున్నావు,
అవును గురువు గారు.
నీవు రూపం అనుకుంటున్నావు, కానీ రూపంతో సంబంధం లేనిది నీలో ఉన్నది అరూపము, అది గురువు అని చెప్పదు. దేహాత్మ బుద్ధితో నువ్వు వ్యక్తిగా కర్తగా చూస్తున్నావు, అరూప ఆత్మ అనేది నీలో ఉన్నది. అంటే నీలో ఉన్నటువంటి యొక్క రూపము లేని ఆత్మే నీ గురువు అని చెప్పటం.
అర్థమైంది గురుగారు.
నువ్వు దేహాత్మ బుద్ధితో ఉన్నావు, గురువు గురువు అనుకుంటున్నావు. గురువు అంటే ఎవరో కాదు, అరూప ఆత్మే గురువు. అంటే నీ సహజత్వం ఏదైతే ఆత్మ లోపల ఉన్నదో, రూపము లేకుండా ఉన్నదో అది గురువు.
అదే గురువు.
అది ఎక్కడుంది? నీ లోపలే ఉన్నది. విశేషం
నా లోపల ఉంది.
తర్వాత సెంటెన్స్ తెలుస్తుంది చూడండి.
అది వెలిగా గోచరించేది నిన్ను సరిదిద్దడానికే.
వెలిగా గోచరించేది ఏమిటి? నువ్వు దేహం అనుకుంటున్నావు కాబట్టి గురువు కూడా దేహం అనుకుంటున్నావు.
దేహం అనుకుంటున్నాను.
సో దేహంగా నీకు కనిపించేది ఏదో కాదు, అరూపమైన నీ ఆత్మే ఆ విధంగా కనపడుతుంది,
కనపడుతుంది.
బయట గురువుగా కనపడుతుంది. ఎందుకు కనపడుతుంది? ఎందుకు కనపడాలి? తర్వాత సెంటెన్స్.
అంతే గురుగారు. వెలిగా గోచరించేది నిన్ను సరిదిద్దటానికే.
ఇదే పర్పస్. నువ్వు గోచరించకపోతే సరిదిద్దేది ఎట్లా?
అవును గురుగారు, అవును.
నీవు దేహము కాదు, నువ్వు ఆత్మమేనని చెప్పటానికి కనపడాలిగా బయట.
కనపడాలి, రూపం ఉండాలి.
సో ఆ కనిపించేది ఎవరో కాదు, నీ అరూప ఆత్మే, రూపం లేని ఆత్మే ఈ విధంగా కనపడుతుంది.
కనపడుతుంది.
ఎందుకు కనపడుతుంది? నిన్ను సరిచేయడానికి.
దానికి.
సరిచేయటం అంటే నీ దేహత్వ బుద్ధిని పోగొట్టి ఆత్మగా నిన్ను నిలిపి ఉంచటానికి గురువు ఆ విధంగా కనపడతాడు అని అర్థం.
దానికి.
Got the point?
అర్థమైంది గురుగారు.
కాబట్టి ఆ గురువు నీకు అన్యం కాదు అని చెప్పరు. అంతేకాదు, గురువు భౌతికం కాదు. గురువు రూపము లేని ఆత్మే గురువు. గురువు ఎక్కడున్నాడు? నీలోనే ఉన్నది. ఆత్మ నీవై ఉంటూ నీలోనే ఉన్నది. నువ్వు దేహప్రమితిగా చూస్తున్నావు. కాబట్టి నీలో ఉన్నటువంటి రూపము లేని ఏ జ్ఞానమైతే ఉందో అదే గురువు. మహర్షిని అడిగారుగా, ఇంతకీ నీ గురువు ఎవరంటే ఏమన్నాడు? నా ఆత్మ నా గురువు అన్నాడు.
అక్కడ ఉన్నారు.
ఆత్మ అంటే ఏంటి? అరూప ఆత్మే మహర్షికి గురువు. సో నన్ను అడిగినా నా గురువు ఎవరంటే ఆత్మే నా గురువు అంటారు భౌతికంగా చెప్పేటప్పుడు.
ఆత్మ.
సో ఇంతకీ గురువు ఎవరు? రూపము లేని ఆత్మే గురువు, అనంతమైన జ్ఞానమే గురువు. దాని వల్లనే గురువు అంటే ఏమిటి? గురువు అంటే అజ్ఞానం, గురువు అంటే తొలగించేది. నీ ఆత్మస్వరూపమే నీ దేహాత్మ బుద్ధిని తొలగిస్తుంది అని అర్థం.
ఓకే,
అర్థమైంది గురువుగారు.
కాబట్టి ఉన్నదే గురువు. నువ్వు బాహ్యంలో భౌతికంగా చూసినా, ఆకారమైనటువంటి అంతర్ముఖంగా చూసినా ఇదే అది. మరి ఎందుకు కనపడుతుంది ఎట్లా? నిన్ను సరిచేయటానికి, నీలో మార్పు తీసుకురావటానికి, నేను నీలోనే ఉన్నాను అని చెప్పటానికి నీకు భౌతికంగా గురువు కనపడతాడు. ఎందుకని నీ అజ్ఞానం తొలగించి తన ప్రకాశాన్ని నీ ప్రకాశం అని చూపిస్తాడు. పాయింట్ అక్కడ గురువు ఒకటే ఉంటుంది. కాబట్టి అసలు ఉన్నదే గురువు, లేనిది సృష్టి, ఏమిటి జీవుడు. ద్వైతంలో నువ్వు ఎంత అనుకున్నా గురువు శిష్యుడని ఇద్దరు భౌతికం కాదు, అరూపమైన ఆత్మే గురువు. ఇంకొంచెం దాన్ని ఎక్స్టెండ్ చేస్తే అరూపమైన జీవుడే ఆ గురువు అని.
గురువు.
గురువుకి శిష్యుడికి భేదం లేదు. నువ్వు దేహం అనుకుంటున్నావు కాబట్టి గురువు కూడా ఇంకో దేహం అనుకుంటున్నావు. కానీ కనిపించిన గురువు ఏమంటున్నాడు? నేను నీలోనే ఆత్మగా అరూపంగా ఉన్నాను.
ఉన్నాను.
మరి దాంట్లో ఏమని చూపిస్తున్నాడు? నేను నీలో ఉన్నాను, నేను ఉన్నానన్నది అదే గురువు, అదే నేను అని చెప్పాడు.
అని చెప్పడానికి.
బాహ్య గురువు ఎందుకు కనపడుతున్నాడు, ఎందుకు చెబుతున్నాడు? తాను ఉన్నది నీలోనే అని చెప్పడు.
చెప్పడానికి.
రూపము లేకుండా నిరాకారంగా ఉన్నది నేనేను అని చెప్పడానికి బాహ్య గురువు. మరి ఇక్కడ రెండు గురువులు ఉన్నాయా? ఒకటే గురువు.
లేదు లేదు, ఒకటే.
సో బాహ్య గురువు ఏం చెబుతున్నాడు? నేను నీలోనే ఉన్నాను, నేను ఉన్నానన్న అరూప ఆత్మే నేను అని చెప్పడు.
చెప్పు.
ఒకసారి పూర్తిగా చదువు, అనుమానాలు ఉంటే చూద్దాం.
గురువు అరూపాత్మ, అది నీలోనిది, అది వెలిగా గోచరించేది నిన్ను సరిదిద్దటానికే.
Very simple. ఏమైనా రవి ఏమైనా ఉందా?
గురువుగారు, నిన్న చూచే నేను దేనిని చూడకపోతే అది తను తాను చూసుకుంటుంది అన్నారు కదా గురువు గారు. అంటే ఇక్కడ చూసే నేను అనేది పరిమితమైన జ్ఞానం కదా అది.
అవునా? అయినప్పటికీ ఆధారం ఏంటి? పరిమితమైన దేహాత్మ బుద్ధితో రవిగా నీవు ఇంద్రియాల ద్వారా దేన్ని చూస్తున్నప్పటికీ నీకు ఆధారం ఏంటి? ఆత్మే ఆధారం.
అంటే నా క్వశ్చన్ ఏంటంటే గురువు గారు,
ఎప్పుడైతే చెప్పు చెప్పు,
చూచే నేను దేనిని గుర్తించకపోతే అంటే ఈ పరిమితమైన జ్ఞానం ఉన్నదే గుర్తించడానికి కదా అసలు. మళ్ళీ ఇంకా అది మళ్ళీ గుర్తించకపోవటం అనేది ఉండదు కదా.
ఎందుకు లేదు? నిద్రలో ఉందిగా, నిద్రలో గుర్తిస్తున్నావా?
నిద్రలో బయటకు వచ్చి చెప్తున్నా కదా, మళ్ళీ గుర్తించి
బయటకు ఏం గుర్తిస్తున్నావు అక్కడ? ఏం తెలియదని చెబుతున్నావు.
అదే ఆ గుర్తించేది ఉంది కదా గురుగారు అక్కడ కూడా.
నిద్రలో రవికుమార్ కూడా ఉన్నాడు నువ్వు అనుకునే రీతిలో లేదు.
అవును
రవికుమార్ ఆత్మగా ఉన్నాడు అక్కడ. అహంకారం ఉన్నది, నువ్వు అనుకునే రీతిలో అక్కడ లేదు.
గురుగారు.
కనుక ఎవరు గుర్తిస్తున్నారు? నేను గుర్తిస్తున్నానంటావు. ఆ నేను ఆత్మ అనే బేస్తోనే గుర్తిస్తుంది, ఆత్మ తెలియకుండా గుర్తిస్తుంది, అభాసమైన కాంతిలో గుర్తిస్తుంది మాయలో.
గురుగారు,
ఇది ఎప్పుడైతే నువ్వు గుర్తించవో ఇది మూలానికి వెళ్ళిపోతుంది. అర్థమవుతుందా?
అంటే ఇది గుర్తించదు, ఇది గుర్తించదు అన్నదానికి లేదు, ఇది ఆల్వేస్ గుర్తిస్తుంది కదా గురువు గారు.
మూలం అంటే
ఇది గుర్తించదు అన్నది కరెక్ట్ కాదు కదా.
కాదుగా, గుర్తురాహిత్యమైతే గుర్తించదుగా.
అహంకారం ఎప్పుడు గుర్తిస్తూనే ఉంటుంది కదా గురువు గారు.
కాదు నాయన, గుర్తురాహిత్యమైతే గుర్తించదుగా, ఆలోచన లేకపోతే గుర్తించవుగా. నువ్వు కళ్ళు తెరిచి ఉన్నా నువ్వు దేనినే గుర్తించకపోతే ఆ చూసే నేను సాపేక్ష జ్ఞానమైన పరిమితమైన జ్ఞానమైన అది చూడకపోతే ఇన్స్టంటేనియస్ గా మూలానికి వెళ్ళిపోయి తను తాను చూస్తుంది.
అంటే అది రెండు చేస్తుంది గురువు గారు.
అహంకారాన్ని చూడదు, నేను చిత్తంతో చూడదు, దేహాత్మ బుద్ధిని విడనాడుతుంది ఇక్కడ. కానీ ఆ ఆభాస కాంతి మూలానికి వెళ్ళిపోతుంది.
అప్పుడు తన్ను తాను చూస్తుంది. ఇప్పుడు కూడా నీవు చూచినా చూడకపోయినా ఆత్మ తన్ను తానే చూస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా
గురువుగారు.
రెండు నేనులు లేవు. స్వయం ప్రకాశము లేని నేను, నేనంటే దేహమంటూ ఇంద్రియాల ద్వారా ఒక వ్యక్తిత్వంతో బయటికి వచ్చినప్పటికీ మాయలోకి ఆత్మని విడిచి రాదది, ఆత్మతోనే ఉంటుంది. ఆత్మ అంటే తెలియకుండా ఉంటుంది.
అంటే ఇది రెండు క్రియలు చేస్తుంది. అంటే ఒక పక్క బాహ్యంగా వెళ్ళినప్పుడు గుర్తిస్తుంది, ఆలోచన లేనప్పుడు గుర్తించకుండా ఉంటుంది. అంతేనా గురువుగారు? రెండు రెండు చేస్తుంది.
అంతేగాని చిత్తవృత్తి నిరోధస్య యోగ అన్నారుగా. చిత్తవృత్తులు ఉండటం, వృత్తి రాకపోవటం, చూడటము చూడకపోవటం. చూడనప్పుడు ఆ సాపేక్ష జ్ఞానము పూర్ణ జ్ఞానమై కూర్చుంటుంది. దాన్నే మనం సెల్ఫ్ రియలైజేషన్ అంటాం. ఇప్పుడు కూడా నీవు చూచినా చూడకపోయినా నేను ఉన్నానన్న పూర్ణ జ్ఞానము ఎప్పుడూ ప్రకాశిస్తూనే ఉంటుంది.
గురువుగారు.
అదే అహం స్ఫురణ.
అవును.
సో దాని ఎదుటే ఈ అహంకారము, వ్యక్తిత్వము, జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలు ప్రకాశిస్తాయి. ఎక్కడ ప్రకాశిస్తాయి? ఈ మనస్సులోనే ప్రకాశిస్తాయి. సో ఆ మనస్సులో ప్రకాశించేది నీకు విడిగా కనపడుతుంది. దేహం విడిగా, సంసారం విడిగా, జగత్తు విడిగా, ప్రదేశాలు విడిగా, దైవం విడిగా. కాబట్టి ఒకటే నేను ఉంటుంది. ఆ నేను కర్తృత్వంతో అన్యత్వాన్ని చూసినప్పుడేమో అహంకారం అవుతుంది. కర్తృత్వం విడనాడి తనకు తానుగానే అదే ఉంటుంది. ఈ రెండు కలిసి ఉండవు. వ్యక్తిత్వంతో ఆత్మని దర్శించటం కుదరదు.
గురువుగారు.
ఆత్మ ప్రకాశంలో వ్యక్తిత్వం ఉండదు. ఆ వ్యక్తిత్వము పరోక్ష జ్ఞానంలో ఉన్నప్పటికీ దానికి మూలము తెలియదు.
దానికి మూలము తెలుసుకునే కెపాసిటీ లేదు దానికి.
ఆ,
ఇది ఆభాస కాంతి. సో మూలము ప్రకాశిస్తున్నప్పుడేమో సృష్టి ఉండదు. సృష్టిని ద్వైతాన్ని చూస్తున్నప్పుడు మూలము ప్రకాశిస్తున్నా నీకు తెలియదు. ఇంకో రకంగా చెప్పుకుంటే స్వరూప జ్ఞానమందు ఆత్మగా నీవు దేహాన్ని జగత్తుని చూడాలంటే కుదరదు, కుదరదు, కుదరదు.
ఆ, ఉమ్,
దానికి మంచి నిదర్శనం నిద్రావస్థ. నిద్రపోతున్నప్పుడు నువ్వు దేహం కానీ జగత్తుని సంసారాన్ని చూడగలవా?
ఆ,
ఎందుకు చూడలేవు?
చూడలేము. ఉమ్,
కారణం, నీవు ఆత్మకి దగ్గరగా ఉంటావు, ఆత్మగానే ఉంటావు, ఆత్మని తెలియకుండా ఉంటావు.
ఆ,
Are getting the
అర్థమైంది. ఆ. అయితే అంటే ఇంతవరకు పరిమిత జ్ఞానము అది ఎప్పుడు ఆల్వేస్ గుర్తిస్తుంది కదా, గుర్తించదు అన్న ఛాన్స్ ఉండదు కదా అనుకున్నాను.
అట్లా కాకుండా నాకు నిద్రలో గుర్తించదుగా.
అదే నిద్రలో గుర్తించదు.
ఇక్కడ కూడా నీవు పరధ్యానంగా ఉంటే దేన్ని గుర్తించలేవు. నీ కళ్ళ ఎదుట ఉన్న వస్తువే నీకు కనపడదు, దాని మీద దృష్టి పెట్టారు తప్ప.
ఉమ్, అవును. ఉమ్,
నీ దృష్టి దాని వస్తువు కావాలనుకో, నువ్వు పెట్టిందే. దృష్టి ఎక్కడో ఉంటే ఎదురుగుండా ఉన్నా నీకు కనపడదు.
ఆ,
కనపడపోవటానికి కారణం వస్తువు లేక కాదు, నీ దృష్టి దాని మీద లేక. ఇప్పుడు కూడా ఆత్మ అనే వస్తువు నీతోనే ఉంది, నీ ఎదురుగుండా ఉన్నప్పటికీ నీ దృష్టి అన్య చింతనలో ఉంది కాబట్టి నువ్వు ఆత్మని గుర్తించలేకపోతున్నావు.
ఆ,
ఓకే, ఇప్పుడు వస్తువు గుర్తించడం నీకు అర్థం అవటానికి చెప్పిన మాట. ఆత్మని వస్తువుగా నువ్వు గుర్తించలేవు. ఎందుకని? నీవే ఆత్మవు కాబట్టి.
అదే గురువు. అది విడిగా లేదు కాబట్టి. ఆ, ఆ,
ఒకటే నేను విశేషం ఏంటంటే బాగా అర్థం చేసుకోండి. బయట అయితే సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ రిలేషన్స్ ఉంటాయి. సబ్జెక్ట్ గా నీవు ఒక ఆబ్జెక్ట్ చూస్తున్నావు.
అవును.
సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ రిలేషను ఆత్మగా ఉన్నప్పుడు సబ్జెక్టు తానే ఆబ్జెక్టు తానే కూర్చుంటుంది ఆత్మ.
కాబట్టి ఆత్మకి అన్యంగా చూడదు, ఆత్మని తనకు తానుగా ఉన్నట్టు చూస్తుంది అనంతంగా.
అంటే ఆత్మగా ఉన్నప్పుడు ఆబ్జెక్ట్ ఉంటుందా గురుగారు? ఓన్లీ సబ్జెక్టేగా ఉండేది ఇంకా?
ఆ సబ్జెక్టు చూస్తున్నారు ఆబ్జెక్ట్ తన స్వరూపమేగా.
ఆ, ఆ.
సబ్జెక్టు ఆబ్జెక్ట్ ఒకటే కూర్చుంటుంది.
ఆహా.
ఇప్పుడేమో నువ్వు విడిగా ఉంటూ దేహాన్ని, జగత్తుని, విషయాలని చూస్తున్నావు.
అవునవును.
నీవు వేరు, ఇతరులు నీ దేహం వేరు, ఇతరులు వేరు. సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ చూస్తున్నారు. ఈ రెండింటిని కలిపేది జ్ఞానమే.
జ్ఞానం.
ఆత్మజ్ఞానంలో ఏమైంది? అక్కడ సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ రిలేషన్స్ ఉంటాయి. నువ్వు అనుకున్నట్టుగా అన్యంగా ఉండదు. తన స్వరూపమే ఆబ్జెక్టు, తాను చూచేదే సబ్జెక్టు. ఈ సబ్జెక్టు ఆబ్జెక్ట్ ఒకటే కూర్చుంటుంది.
ఓకే ఓకే.
మనకు ద్వైతంలో అర్థం కాదు, ఆత్మస్థితిలో బాగా అర్థమవుతుంది. సెల్ఫ్ రియలైజేషన్ అంటే ఏమిటి? ఎలా తీసుకోవాలి మనం? తనకు తానుగా ఉన్న స్థితి. The realization is for the self, by the self, to itself,
ఆ,
not to the jiva. దాన్ని ఏ విధంగా చెప్పుకుంటామంటే, స్వయం ప్రకాశమైన దానికి తన ఉనికిని తానుగా తెలుసుకుంటుంది అనేది సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ రిలేషన్స్.
ఓకే గురుగారు.
ఒకటి పాయింట్.
అర్థమవుతుంది గురుగారు.
దేహాత్మ బుద్ధితో ఏమవుతుంది? ఇంద్రియాల ద్వారా నువ్వు విడిగా ఉంటూ అన్నిటినీ గుర్తిస్తున్నావు.
అవునవును, విడివిడిగా చూస్తున్నా అన్నిటిని.
ఆబ్జెక్ట్ వేరు, సబ్జెక్ట్ వేరు.
అవునవును.
నువ్వు దేహాత్మ బుద్ధితో ఉన్నప్పటికీ నీ దేహం అన్యంగా చూస్తున్నావు, సంసారం అన్యంగా చూస్తున్నావు, జగత్తును చూస్తున్నావు, అన్నీ చూస్తున్నావు. ఈ సబ్జెక్ట్ని ఆబ్జెక్ట్ని ఎవరు కలుపుతున్నారు? జ్ఞానం కలుపుతుంది.
బేస్ జ్ఞానం ఆధారంగా ఉంది.
ఓకే, జ్ఞానం నీకు తెలియదు ఇక్కడ.
అవును.
ద్వైతంలో నేనే చూస్తున్నానంటావు, నిజానికి చూచే నేను జ్ఞానమే, దేహమేమి చూడలేదు, కళ్ళు చూడలేవు. దాని వెనకాల ఉన్న జ్ఞానంతోనే you identify the objects. Okay,
ఆ, ఆ,
subject object relations బాగా అర్థం అవుతాయి మాయలో. నీవు అన్యంగా గుర్తిస్తున్నావంటే అహంకారం అక్కడ ఉండి తీరుతుంది.
ఆ,
ఓకే,
ఆ, ఆ.
గుర్తించడం లేదనుకో, మరి అహంకారం ఏమైపోయింది? మూలంలోకి వెళ్ళిపోయింది. అక్కడ తన్ను తాను గుర్తిస్తుంది ఆత్మగా. తన్ను తాను గుర్తిస్తే ఆత్మ, అన్యత్వాన్ని గుర్తిస్తే అనాత్మ. Very simple.
ఉమ్.
ఏనాయనా
అదే అంటే ఇక్కడ ఆబ్జెక్ట్ ని గుర్తించకూడదు, చూసే ఆ ఆబ్జెక్ట్ గుర్తించకూడదు వాటిని.
గుర్తించే ఇబ్బంది లేదు.
ఆ,
ఆ గుర్తించని సమయంలో అది ఎక్కడ ఉంటుంది? మూలంలోనే ఉంటుంది.
ఆ,
ఆత్మ is eternal existence.
అవును, అర్థమైంది.
ఈ మాయా నేను ఆలోచన వచ్చినప్పుడు దేహము సంసారం కనపడుతుంది. ఆలోచన రానప్పుడు ఈ మాయా నేను ఏమవుతుంది? మూలంలో ఉంటుంది.
ఆ గుర్తించిన సమయంలో అది తనకు తానుగా అక్కడే ఉంది, బయటికి రావాలి అది.
బయటికంటే
అదే అదే.
దానికి బాహ్యాంతరాలు ఉండవు.
ఉండదు ఉండదు గురువు గారు.
జ్ఞానంతోనే నువ్వు గుర్తిస్తావు. పోనీ
ఆ, ఆ,
బంగారముతోనే ఆభరణం కనపడుతుంది.
ఆ,
నేను ఉన్నాను అన్న ఎరుకతోనే నీవు దేహాత్మ బుద్ధితో గుర్తిస్తావన్నీ.
ఆ,
ఓకే, అది గుర్తించనప్పుడు ఈ మాయా నేను అదృశ్యమైపోయి ఎక్కడికి పోతుంది? మూలంలోకి వెళ్ళిపోతుంది.
అవును.
ఆ మూలంలో ఏముంది? ఆత్మ తను తాను గుర్తిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడ సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ రిలేషన్ ఉన్నట్టుగా అనిపిస్తుంది మాయలో. నువ్వు విడిగా ఉంటూ విడిగా చూస్తావన్నీ. ఆత్మ దగ్గరికి వచ్చేసరికి నువ్వు విడిగా ఉండవు, నీవు నీ స్వరూపాన్ని చూస్తావు.
ఆ,
అది కూడా మహర్షి జ్ఞాన వృత్తి చేత అని చెప్పుకొచ్చారు. అది అక్షర సత్యం. చిత్తవృత్తులు ఎలా ఉంటాయో నీకు ఆత్మకు కూడా జ్ఞాన వృత్తి ఉంటుంది. అంటే తన స్వరూపం తానుగా తెలుసుకోగలిగిన సామర్థ్యము ఒక్క ఆత్మకే ఉంటుంది. ఈ మాయలో ఇంక దేనికి ఉండదు.
దేహ ఎప్పుడన్నా చెప్పిందా? ఉన్నట్టు లేదు.
లేదు.
సూర్యచంద్రాదులు చెప్పారా? లేదు. ఇళ్ళు వాకిళ్ళు చెప్పినాయా? లేదు. కాబట్టి గుర్తించే నేను అది సాపేక్షమైన పూర్ణ జ్ఞానమైన, ఇక్కడేమో సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ రిలేషన్స్ ఉంటాయి.
అవును.
అక్కడ సబ్జెక్టు తానే ఆబ్జెక్టు తానే ఉంటుంది. అప్పుడే కదా స్వరూప జ్ఞానం తెలిసేది.
అవును గురుగారు.
ఇప్పుడు నువ్వు అన్యంగా గుర్తించావనుకో అంటే నీ వేరుగా ఉన్నట్టు, అన్యంగా గుర్తించలేదనుకో నీవే అదైనట్టు.
అదే అదే. అవును అవును.
అక్కడ కూడా సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ ఉంటుంది, నువ్వు అనుకునే రీతిలో ఉండదు.
అదే. అవును.
అన్యంగా చూడవు, నీ స్వరూపాన్ని నువ్వే చూస్తావు. నిరాకారంగా, నిశ్చలంగా, అనంతంగా, అవధులు లేక, పరిధులు లేక నీవు చూస్తావు ఆత్మగా. అది ఎలా ఉంటుంది? స్మరణ రూపేణ ఉంటుంది. నేను ఉన్నాను, నేను ఉన్నాను అన్న ఎరుకతో అది చూస్తుంది. Are you getting the point?
అవును గురుగారు.
ఒకసారి సందర్భంలో మహర్షులు వారు తుర్యాతీతం అన్న పదం కూడా వాడారు. తుర్యాతీతం అంటే ఏమిటి? ఒకసారి ఇది తాడు అని తెలిసాక నీకు పాము భయం లేదుగా.
అవును, లేదు.
మాటి మాటికి తాడు తాడని అనుకోకల్లా. ఇక్కడ కూడా స్వరూప జ్ఞానం వచ్చాక నేనే అది, నేనే అది, ఇది కాదని అనుకునేవాడు ఉండడు. అది తుర్యాతీత స్థితి. సింపుల్ అవేర్నెస్, సామాన్య చైతన్యం.
తురియంలో గురువుగారు అయితే
తురీయంలోనే నేను ఉన్నానన్న జ్ఞానం ఉంటుంది. ఇప్పుడు చెప్పానే సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ తనే ఉంటుందని. ఆ తర్వాత ఏమిటి, మళ్ళీ బయటకు వస్తున్నావు.
బయటకు వస్తున్నాను, వస్తాను.
బయటకు వచ్చిన తర్వాత కూడా తురీయమే ఉంటుంది, తుర్యాతీతమే ఉంటుంది.
ఆహా.
మాటి మాటికి దాని గురించి ఆలోచించక్కర్లేదు.
నీవెవరివి అంటే నేను జ్ఞానాన్ని అనేటువంటి స్థితి ఉంటుంది. మాటి మాటికి నువ్వు ఇప్పుడు ఏమని అనుకుంటావా, నేను మనిషిని, నేను రవిని అనుకోవు కదా,
ఆహా, అనుకో.
అది అట్లాగే ఉంటుంది. అట్లా అహమహమితి స్ఫురతి అనేది ఆగిపోతుంది. ఇంకా అది తుర్యాతీత స్థితి. అంటే చెప్పుకోవటానికి అలా అనిపిస్తుంది, దాని మీద దృష్టి పడకపోయినా అది ఉంటుంది అట్లా.
ఆ,
Are getting this point?
అర్థమైంది.
ఒకసారి ఇది తాడు అని తెలిసాక నువ్వు మాటి మాటికి తాడు తాడు అంటావా అనవు కదా.
అనరు గురువు గారు. అవును. తాడు.
అనవంటే అర్థం ఏంటి? తాడు ఉన్నా దాని స్ఫురణ లేని స్థితే కదా అది, దాన్నే తుర్యాతీతం అన్నారు అట్లా. Are getting that point?
ఆ,
ఒకసారి నీవు దేహము కాదని, నేనంటే ఆత్మ అని అది ప్రకాశించిన తరువాత దేహం కనపడుతుందానికి ఇబ్బంది లేదు. మాటి మాటికి నేనంటే ఆత్మని, నేనంటే ఆత్మని చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరన్నా అడిగితే
ఎండమావులు కనిపిస్తాయి కానీ అటు వెళ్ళడు నీళ్ళ దగ్గర. అది ఎండమావులని తెలుసు, నీళ్ళ దగ్గర కాదు, అది నీళ్ళని తెలియదు ఇంకా.
ఎందుకని ఒకసారి లేవని తెలిసిందాక నువ్వు పోవు కదా అటు.
అటు వెళ్ళడు. అవును, అవి ఎండమావులనే తెలుస్తుంది అతనికి.
కాబట్టి స్వరూప జ్ఞానం తర్వాత దేహాత్మ బుద్ధి అనేది జనించదు అని చెప్పడం. ఊరుకుంటుంది అహంకారం, దగ్ధ బీజంగా ఉంటుంది, దాన్ని బంధించదు. ఏమైనా
ఆ,
Are getting the point?
అర్థమైంది.
ఇంకేమైనా ఉందా?